హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను. ఈ రోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మొన్న మనకి వరలక్ష్మి వ్రతం జరిగింది కదా అండి, ఆ రోజు వ్లాగ్ అనమాట. యాక్చువల్గా ఆ రోజే పెట్టడానికి ట్రై చేశాను, కాకపోతే ఇంకా కుదరలేదనమాట. అండ్ నిన్న కూడా కుదరలేదు, రాఖీ ఫెస్టివల్ అది ఉండటం వల్ల. ఈ రోజైతే ఎడిట్ చేసి మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. నేను వరలక్ష్మి వ్రతం సింపుల్గా ఎప్పట్లాగానే ఎలా జరుపుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. మాకు నైట్ నుంచి ఫుల్ వర్షం అండి. సడన్గా వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. అది కూడా మామూలు వర్షం అయితే కాదు, ఉరుములు మెరుపులు అసలు బీభత్సంగా ఉండింది నైట్ అయితే. ఇంకా works అవి ఏం పెట్టకుండా ఎర్లీ మార్నింగ్ లేవాలి కదా అని చెప్పేసి నైట్ అయితే పడుకున్నాము తొందరగానే. కాకపోతే మధ్యలో కరెంట్ పోవడము, ఈ వర్షం కారణంగా అయితే నిద్ర ఏమంత సరిగా పట్టలేదు. కాకపోతే ఇంక ఉదయాన్నే లేవాలి కాబట్టి లేచేసామన్నమాట.
మా అంటే నైట్ పెద్ద పెద్ద ఉరుములండి. కొంచెం తొందరగా పన్నెండుకి అట్లయితే పడుకున్నామన్నమాట. కానీ మధ్యలోనే రెండప్పుడు అనుకుంటా పెద్ద పెద్ద సౌండ్స్ అయితే వస్తూ ఉండేసరికి అప్పుడు మెలకువ వచ్చింది. వర్షం పడట్లేదులే అనుకున్నా, ఎందుకంటే నిన్న మధ్యాహ్నం కూడా అట్లాగే ఉరుముతా ఉండింది, వర్షం ఏం పడలే ఫుల్.
వాయిస్ అది సరిగా లేకపోవడం వల్ల నేను వాయిస్ అయితే ఆఫ్ చేసేసానండి. చూసారు కదా, వర్షం అయితే చాలా పెద్దగానే పడింది. నేను వర్షం పడింది అని చెప్పేసి అనుకోలేదు, వర్షం సౌండ్ అయితే నాకు వినిపించలేదు, కానీ మెరుపులు అయితే వినిపిస్తూ ఉండే గట్టి గట్టిగా ఉరుములు అవి. సరేలే అనుకున్నా, బట్ ఇప్పుడు కూడా వర్షం అయితే కంటిన్యూగా పడుతూనే ఉంది. తర్వాత అయితే ఇంక ఉదయాన్నే లేచా అన్నావు కదా, ఏంటి ఎండబడిపోయింది అనుకుంటారేమో. నేనైతే ఫైవ్కి ఫోర్ ఫార్టీ ఫైవ్కే లేచానండి. కాకపోతే ఏమైందంటే బయట వర్షం పడుతుంది కదా, జస్ట్ డోర్ ఓపెన్ చేశాను, ఫుల్ వర్షం పడుతూ ఉండే, చీకటిగా ఉండింది.
లౌక్య వాళ్ళైతే ఉదయాన్నే లేపమన్నారండి ఐదు గంటలకి.
ఆ టైంలో ఇక్కడ కొంచెం మనకి ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుంది కదండి, పాములేవో ఏమైనా వచ్చేస్తాయేమో అని చెప్పి భయం వేసింది.
బట్ ఐదు నుంచి స్టార్ట్ చేస్తే ఫైవ్ థర్టీకి లేచింది దొంగ ఫెలో లౌక్య.
దానివల్ల అయితే నేను ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట గేట్ అవి. ఇంకా లోపల పనులు ఉంటాయి కదా, అంట్లన్నీ తీసేసి ఇంకా అంట్లు సర్దుకోవడము అవన్నీ చేయడము, ఇంక ఇల్లంతా కూడా కొంచెం చిందరవందరగా ఉండింది.
హెల్ప్.
మ్యారేజ్ బ్లౌజెస్ అవన్నీ ఉండటం వల్ల నైట్ ఎక్కువ works ఉంటాయి కదా, సో ఇంక ఇల్లంతా సర్దాను. ఇంక తర్వాత కరెక్ట్గా ఫైవ్ థర్టీ అయ్యేసరికి బయట అయితే ఓపెన్ చేసి పనులు అయితే చేస్తున్నాను అనమాట. బయట ఎక్కువ పని ఏం లేదు, ఇంట్లోనే కదా మనకి మొత్తం పని ఉండేది.
నాతో పాటు వీళ్ళు కూడా కష్టపడుతున్నారు కదండి, అసలు నువ్వేం చేసావు అనుకుంటారేమో.
మొత్తం చేసింది నేనే అండి. వీళ్ళిద్దరు వచ్చి పైన షో ఆఫ్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడే సురేష్ గారు కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చారు. ఇంకా లౌక్య ఏమో ఫైవ్ థర్టీకే లేచిందండి. ముందు రోజే చెప్పింది, అమ్మ నేను కూడా పూజలో హెల్ప్ చేస్తాను, నన్ను కూడా ఫైవ్కే లేపేసే అని చెప్పింది. బట్ ఫైవ్కి లేకపోయినా కానీ ఫైవ్ థర్టీకి లేపగానే లేచేసిందండి. ఇంక ఇల్లంతా కూడా సర్దేశాము. అంటే ఈ సోఫా కవర్స్ ఇవన్నీ కూడా తీసేసి వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. నిన్నే తీయాల్సింది, సరే అలాగ ఉంచేసాను అనమాట. నిన్న క్లీనింగ్ అదంతా పూజ రూమ్ ఇవన్నీ చేసుకుంటూ ఇంక పొద్దున్నే తీసేద్దాంలే అని చెప్పేసి పొద్దున్నైతే తీసి వాషింగ్ మిషన్లో అయితే వేసేసి శుభ్రంగా అన్నీ కూడా చేంజ్ చేసేసామన్నమాట.
అన్నీ కొత్త కొత్తవి కాకపోయినా
ఉన్నవే అండ్ నీట్గా ఉతికినవి అయితే వేసేసి శుభ్రంగా అయితే డెకరేట్ చేసాము. ఇల్లు అయితే రెడీ అయిపోయింది. ఇంకా అంట్లు ఇవన్నీ కూడా పనులు ఉన్నాయి. తర్వాత అయితే బయట కొంచెం వర్షం అయితే తగ్గిందండి, కొంచెం ఎండ కూడా వచ్చేలాగా అనిపించింది వాతావరణం. ఏదేమైనా కానీ చిన్న ముగ్గైనా పెట్టుకోవాలి కదండి పండగ, అది కూడా శుక్రవారం రోజు.
ఇంకా అందుకని నేను కొంచెం పసుపు నీళ్ళు అయితే చల్లాను అనమాట. ఇంకా ముగ్గు పెడదామని చెప్పి చూస్తూ ఉంటే ఈలోపు ఏమైందంటే ట్యాంక్ తిప్పేసి ఉన్నామండి వాటర్ అక్కడంతా కడగడం వల్ల. అంటే వర్షం పడింది కదా మెట్ల మీద, అదంతా కూడా చెట్లు ఆకులు అదంతా గందరగోళంగా ఉండింది. మామూలుగా శుక్రవారం కడగకూడదు అంటారు, బట్ మనకి ఇంటి ముందంతా కూడా అలా ఆకులు అవన్నీ ఉంటే బాగోదు కదండి, కడగాల్సి వచ్చింది. మొత్తం కడిగేసి నేను ఇంక ముగ్గు పెడదామని చెప్పేసి నిండుగా కల్లాపి చల్లి ఎర్రమట్టి కూడా పూసానండి. ఈ లోపే మోటార్ నిండిపోయింది అనమాట. మోటార్ ఆఫ్ చేయడం మర్చిపోయాను. అంటే మోటార్ నిండిపోవడం అంటే ట్యాంక్ నిండిపోయింది, దానివల్ల వాటర్ వచ్చేసాయి. నేను తీరా ముగ్గు పెడదామని కూర్చునే లోపు ఇంకేం చేస్తాను, మళ్ళీ ఒక పది నిమిషాలు అట్లా వెయిట్ చేసి ఆ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ చిమ్మేసి ముగ్గు పెట్టడం అయితే స్టార్ట్ చేశాను.
వర్షం పడేలాగా ఉంది, అయినా కానీ ఇంకా ముగ్గు వేయడం తప్పదు కదా. చిన్నగైనా ఏదో ఒక చిన్న సింపుల్ ముగ్గు అయితే వేసేస్తాను. ఆల్రెడీ ఈ టైంకి అయిపోయి ఉండేది, కానీ మోటార్ వేసున్నాం అనమాట, చూసుకోలేదు. మళ్ళీ మొత్తం వచ్చేసే వాటర్ అంతా మా కల్లాపి కూడా మొత్తం ఇటంతా వెళ్ళిపోయింది. ఇది వచ్చేసి ఎర్రమట్టి, మంచి స్మెల్ వస్తుంది. ఎవరికి ముగ్గు అయిపోయిండేది లోకి. ఇదేంటి ఎల్లో ముగ్గు అనుకుంటున్నారు,
వైట్ యాక్చువల్లీ కలర్లో కలిసిపోయింది.
వాటర్ ఎక్కువ ఉన్నాయి కదా,
కలర్ వాటర్
కొంచెం డ్రై అయిపోయాక.
ఆ ఎర్రమట్టి పూస్తున్నాను కదండి, ఆ ఎర్రమట్టి స్మెల్ వస్తుంది, భలే ఉంది. ఎలాగైనా ఎర్రమట్టి పూసి అలా ముగ్గు పెడితే ఎంత కలగా ఉందో కదా, కొంచెం డిఫరెంట్గా. కాకపోతే వర్షం వల్ల సగం పోయిందిలేండి, అంటే వాటర్ అది ఉండటం వల్ల సగం. ఇంకా ముగ్గేంటి అలా పెడుతున్నా అనుకుంటే ఇక్కడ చూసారు కదా, నేను ఆల్రెడీ వర్షం పడింది, దానిపైన మళ్ళీ మనం వాటర్ చల్లేసరికి తొందరగా డ్రై అవ్వట్లేదు. నేను అలా ముగ్గు పెట్టగానే అదంతా కూడా లాగేసుకుని ఆ ఎల్లో కలర్ బయటకు వస్తుంది అనమాట. సరేలే ఫస్ట్ హడావిడిగా కొంచెం వేసేసి మళ్ళీ కొంచెం డ్రై అయిపోయిన తర్వాత పైన వేద్దాంలే అని చెప్పేసి వేస్తూ ఉన్నానండి. కొంచెం అలా ఇలా ఉన్నా కానీ వేసుకుంటా ఉన్నాను అనమాట. ఈ లౌక్య పాప ఏమో మధ్యలో ముగ్గు బాగాలేదు, చండాలంగా ఉంది, నేను వీడియో తీయను అని ఒకటే గొణగుతా ఉందండి సైడ్.
బాగ్ బగ్గిరి.
ఇంకా సురేష్ గారు అయితే ఫ్రెష్ అప్ అయిపోయారండి. ఇంకా ఇంట్లో పనులు అయితే అయిపోయాయి. ఇంకా నేను కూడా స్నానానికి వెళ్ళాలి. నేను స్నానానికి వెళ్ళడానికంటే ముందు వీళ్ళకి టీ ఇచ్చేసి తర్వాత అయితే ఇంక నేను ఫ్రెష్ అప్ అయిపోవడానికి అయితే వెళ్తాను. ఫస్ట్ లౌక్యాన్ని కూడా స్నానం చేయించాలి. రుత్విక్ ఎందుకో అండి నిన్నటి నుంచి కొంచెం డల్గా ఉన్నాడనమాట. ఇంకా నిన్నైతే స్కూల్కి వెళ్ళాడు, ఇంక ఈరోజు హాలిడే చెప్పాడు వాడు కూడా ఫైవ్కే లేస్తానమ్మా అని చెప్పి. కాకపోతే చాలా మంచి నిద్రలో ఉన్నాడనమాట. మా రుత్విక్కి కొంచెం నిద్ర తక్కువ అండి, అంత మంచిగా నిద్రపోడు వాడు తృప్తిగా, చిన్నప్పటి నుంచి అంతే. ఇంక అందుకని వాడు ఎప్పుడో నెలకో రెండు నెలలకో ఒకసారి కొంచెం డీప్ స్లీప్లోకి వెళ్తూ ఉంటాడనమాట. అలాంటప్పుడు నేను డిస్టర్బ్ చేయను, పడుకోనీలే ఇంకా వాడు చేసేది ఏముంది అని చెప్పేసి రుత్విక్ని అయితే లేపలేదు, పడుకున్నాడు. పూజ టైంకి అయితే లేపే స్నానం చేయించామన్నమాట. ఇంకా లౌక్య పాప ఏమో రెడీ అయిపోయిందనమాట స్నానం చేసేసి. ఫస్ట్ అయితే నార్మల్ డ్రెస్ అయితే వేసాను, మళ్ళీ వేద్దాంలే అని చెప్పేసి హెయిర్ అదంతా వాటర్ వస్తూ ఉంది కదా అందుకని.
Thank you Loukya.
Okay, it's okay.
తొందరగా పూజిస్తే నేను ఇంకా అమ్మవారిని కింద పెట్టుకొని రెడీ చేసేస్తా.
ఈ చేద్దామా?
నీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా చెయ్యి. ఇంకొంచెం అలవాటు అయితే అప్పుడు నువ్వే చేస్తావులే.
నేను ఈ ఇయర్ ఎప్పట్లాగా కాకుండా చాలా హోప్స్ అయితే ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఎప్పుడూ మీకు చెప్తూ ఉంటాను కదా, నా లైఫ్లోనే కాదు చాలామంది లైఫ్స్లో ఇలానే జరుగుతూ ఉంటాయి. ముందుగా ఏది ఆలోచన చేయకూడదు అండ్ ముందుగా ఏది ప్రిపేర్డ్గా కూడా ఉండకూడదని పెద్దవాళ్ళు కూడా అంటూ ఉంటారు. నాదేంటంటే ఒక నెల నుంచి ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి అని చెప్పేసి పెద్ద పెద్ద ఊహించేసుకుంటాను అనమాట ఏదైనా కానీ. బట్ ఆ టైం వచ్చేసరికి ఎందుకో తెలీదు నా బ్యాడ్ లక్ కొంచెం అలా ఉంటుంది. సో ఆ టైం వచ్చేసరికి ఏదో ఒక ఇష్యూస్ వల్ల కొంచెం డిస్టర్బ్ అయిపోతూ ఉంటాను అనమాట.
అలాగే
కొంచెం మూడ్ ఆఫ్లో అయితే ఉన్నాను. బట్ పూజ విషయం కదండి, అనుకున్నది అనుకున్నట్టు చేయాలి, సంతోషంగా ఉండాలి, సంతోషంగా చెయ్యాలి అని చెప్పేసి నాకు వీలైనంత వరకు చేద్దాము అని చెప్పేసి ఒక మూడు రకాల ప్రసాదాలు అయితే చేద్దాం అనుకున్నా. వాటిల్లో వచ్చేసి ఒక స్వీట్ అండ్ పులిహోర కూడా కంపల్సరీ మనం దేవుడి దగ్గర పెడతాం కదా, ఇంకా గుగ్గిళ్ళు కూడా చేద్దాము అని చెప్పేసి అన్నీ నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. అండ్ పూర్ణాలు కూడా చేద్దాం అనుకున్నానండి. ఒక ఐదు రకాలైతే చేద్దామని చెప్పేసి స్నానం అంటే నేను ఉదయం లేవగానే కొంచెం కాళ్ళు చేతులు అవన్నీ కూడా ఫ్రెష్ అప్ చేసేసుకున్న తర్వాత నేనైతే నానబెట్టుకుని చేసేద్దాం అనుకున్నాను. కానీ ఎందుకో అండి అసలు ఓపిక లేదు, ఫుల్ హెడేక్ వస్తుండే, రాత్రంతా కొంచెం నిద్ర సరిగా లేకపోవడం. సో ఇలా కొంచెం ప్రాబ్లం వల్ల అసలు నిద్ర పట్టలేదు అండ్ ఫుల్ హెడేక్ వస్తూ ఉండే. ఇంకా కంపల్సరీ చెయ్యాలి అని చెప్పేసి నన్ను నేను స్ట్రాంగ్గా చేసుకుంటూ ఉన్నాను అనమాట పూజ అయితే. ఇంకా పాలు పెట్టేశాను అండ్ దాని తర్వాత అయితే పొంగల్ కూడా పెట్టేద్దాము అని చెప్పి అనిపించింది. ఎందుకు అనిపించిందో ఏమో, ఏ విషయమైనా కానీ పూజల విషయంలో నా మనసు ఎలా చెప్తే, నా బాడీ ఎలా సహకరిస్తే అలా చేసుకుంటానండి. ఉన్నది ఉన్నట్లు మాట్లాడాలి అంటే నాకు ఆ సిచ్యువేషన్కి ఎలా అనిపిస్తే అలా చేస్తానన్నమాట. ఇంకా ఫైనల్గా దేవుడి రూమ్ అంతా కూడా నిన్నంతా క్లీన్ చేసేసానండి. తర్వాత అయితే ఇంకా బొట్లు అన్నీ కొత్తగా పెట్టానన్నమాట. ఆ వ్లాగ్స్ అన్నీ కూడా కొంచెం ముందున్నాయిలేండి, తర్వాత షేర్ చేస్తా. ఫెస్టివల్ వ్లాగ్ కదా, అసలు ఆ రోజే పెడతాను నేను, కానీ కుదరలేదు. ఇంకైతే నార్మల్గా ఒక పీఠం అయితే తీసేసుకొని అందులో నీట్గా కడిగేసి దానికైతే పసుపు రాసేస్తున్నాను అనమాట, నీళ్లు చల్లి. అలాగే పద్మ ముగ్గు కూడా వేస్తున్నాను. నాకు తెలిసిన ప్రాసెస్లో అయితే నేను చేసుకుంటానండి. చిన్న చిన్న మిస్టేక్స్ కూడా జరగచ్చు, దయచేసి అర్థం చేసుకోండి. ఏదన్నా ఉంటే చెప్పండి, నేను కొంచెం అది బ్రెయిన్లోకి ఎక్కించుకొని నెక్స్ట్ టైం అలాంటి మిస్టేక్స్ జరగకుండా అయితే చూసుకుంటాను.
పువ్వులు అయిపోయింది. పొద్దున్నే పూజ చేసి మేము పూజ చేసుకుంటున్నాం, అందుకని పొద్దున్నే లేసాం ఈరోజు. అన్నీ కోయమ్మా.
వర్షం పడింది కదా, పువ్వులు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, మొక్కలు కూడా భలే ఉన్నాయి కదా. ఇంకా తర్వాత అయితే ఇంకా పరమాన్నం కూడా రెడీ అయిపోయిందండి. పరమాన్నం అనాలా పొంగల్ అనాలా ఏదో ఒకటి బాగా చేశాను. పెసరపప్పు అన్నీ వేసేసి ఇంకా గిన్నె ఉంది కదండి, ఇత్తడి గిన్నె, నార్మల్గా కుక్కర్లో పెడితే తొందరగా అయిపోతుంది. నా దగ్గర చిన్న కుక్కర్ కూడా ఉంది. బట్ పోయినసారి దాంట్లో నాన్ వెజ్ ఏదో కుక్ చేసేసాను. దానికి ముందైతే చేసేదాన్ని, నాన్ వెజ్ ఏదో కుక్ చేసేసరికి ఇంకా చేయలేదన్నమాట. సపరేట్గా ప్రసాదాల కోసం ఒక చిన్న కుక్కర్ అయితే తీసుకొచ్చుకుంటాను, ఇలాంటివి ఫాస్ట్గా అయిపోతుంది. తర్వాత అయితే ఇంకా దేవుడి రూమ్ కూడా డెకరేట్ చేసేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఇంక ఈ పనులన్నీ చేసుకోవడానికి ఫ్రీగా ఉంటుందని నార్మల్గా డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇంకా తోరణాలు కట్టడము, మల్లెపూలు ఎందుకు పువ్వులే దొరకవు కదా, నువ్వేంటి ఇట్లా తోరణాలు వేసున్నావు అనుకుంటారేమో.
ఈ పువ్వులు
ఏంటంటే అంత ఫ్రెష్గా లేవండి, అందుకని తోరణాల్లాగా వేశాను. నేను అమ్మవారికి వేస్తున్నాను కదా, ఆ పూలు వచ్చేసి వంద రూపాయలు అంట సురేష్ గారు నైట్ తీసుకొచ్చారు. దానికి ముందు మేము వెళ్తే నార్మల్గా రోజా పూలు, చామంతులు అవి తీసుకున్నాను. నా దగ్గర ఈ మల్లెపూలు ఉన్నాయి కదా, ఇవి ఫ్రెష్గా ఉంటాయి అని చెప్పేసి అనుకున్నాను. బుధవారం రోజు తీసుకున్నా. కాకపోతే అవి ఎందుకు కొంచెం అంత ఫ్రెష్నెస్ లేకపోయేసరికి మళ్ళీ అమ్మవారి మెడలో వరకు కొంచెం పువ్వులు అయితే తెప్పించాను. ఇంకెలాగో మనకి మందారాలు ఉన్నాయి, అలాగే కొన్ని విడిపూలు, చామంతులు అవి తీసుకున్నాను అనమాట. పావు కేజీ వచ్చి వంద రూపాయలు తీసుకున్నారండి ముందు రోజు, బుధవారం రోజు అప్పటికి నేను తీసుకున్నది, గురువారం కూడా కాదు. తర్వాత అయితే ఇంకా గౌరీదేవిని అయితే చేసుకుంటున్నానండి. గౌరీదేవిని చేసుకొని ఇంకా కొంచెం మనం పూజ చేసుకుందాము అని చెప్పేసి ఇంకా పూజ రూమ్ని అయితే ఇలా డెకరేట్ చేసుకున్నాను అనమాట. ఇది నాకు అమ్మ తీసిచ్చిన ఫోటో ఫ్రేమ్ అండి. పెళ్ళైన తర్వాత నాకు చాలా ఇష్టం. ఇయర్ కూడా ఈ అమ్మవారికి పూజ అయితే చేసుకుంటాను.
ప్రతిమో
కాకపోతే మనం ఇళ్ళల్లో చేరేటప్పుడు అన్నీ సెట్ లాగా ఉండాలి అని చెప్పేసి ఒక ఫైవ్ ఫొటోస్ అయితే తీసుకున్నామండి. ఫోర్ తీసుకోవడం ఎందుకులే అని చెప్పి.
మనకు కూడా కరెక్ట్గా ఫైవ్.
అప్పట్లో అందరూ కూడాని వెండి ఫోటో ఫ్రేము, వెండి పూజ సామాన్ అవన్నీ తీసుకొచ్చేవాళ్ళండి. బట్ అమ్మ వాళ్ళ పరిస్థితి అప్పట్లో అంటే అప్పట్లో అంటే మనం ఉండేదానికి ఇత్తడి ఫోటో, ఇత్తడి పూజ సామాను, అలాగే ఈ ఫోటో ఫ్రేమ్ అయితే తీసిచ్చారనమాట. కానీ అప్పుడు చాలామందికి నచ్చలేదు. అయినా కానీ నాకు ఇప్పటికీ కూడా ఆ ఫోటో ఫ్రేమ్ అంటే వెండివి అవి తీసిచ్చున్నా నేను హ్యాపీ ఫీల్ అయ్యేదాన్నో కాదో తెలియదు. కానీ ఈ అమ్మవారిని చూస్తే నాకు అంత ఇష్టం అనమాట. అంత మంచిగా అనిపిస్తుంది. మనం ఏదైనా పూజ చేసుకున్నప్పుడైనా అలాంటప్పుడు అమ్మవారు మన వైపు చూసి అలా నవ్వుతూ ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట. అంత కలగా ఉట్టిపడుతూ ఉంటుంది.
తర్వాత
ఈరోజు ఏమో అండి లౌక్యకి ఒంట్లోకి దేవుడు వచ్చాడేమో తెలీదు, ఎంత ఓపికగా పనులు చేస్తుందంటే నేను చేస్తానంటే అమ్మ నాకు గౌరీదేవిని చేయడం ఇష్టము, నేను చేస్తానమ్మా అని చెప్పేసి తను కూడా కూర్చొని నీట్గా చేసిందండి. ఇంకా అమ్మవారి కోసం కొంచెం అయితే పువ్వులు ఉంచానన్నమాట. ఇంకా అలాగే ఇంకా మందారం పువ్వులు, ఇంకా పువ్వులు చాలా ఉన్నాయిలేండి, అన్నీ వేసి అలా అలంకరించుకొని నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. నేను మీకు ఎప్పట్లాగే చెప్తూ ఉంటాను కదా, నాకు పెద్ద పెద్ద మంత్రాలు అవైతే రావు. నాకు వచ్చినంత వరకు చదువుకొని దాని తర్వాత టీవీలో పెట్టుకున్నాను అనమాట.
ఆ రోజు
తొమ్మిదిన్నర లోపు చేస్తే మంచిదని చెప్పారు కదండి. సో ఆ టైంలోపు చాలా వరకు చేయాలని ప్రయత్నించాను. కరెక్ట్గా తొమ్మిదిన్నరకంతా కూడా పూజ అయితే చేసుకున్నానండి. పొద్దున్నే పూజ అయిపోయింది. ముందు రోజే అన్నీ రెడీ చేసి పెట్టుకోవడం అండ్ అలాగే నేను ప్రసాదాలు కూడా ఎక్కువ చేయలేదు కాబట్టి తొందరగానే పని అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ పరమాన్నం కూడా రెడీ అయిపోయింది కదండి. కొంచెం జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్ష వేసేసి ఇంక దాన్ని అయితే అందులో వేసేస్తే ఇంకా పరమాన్నం కూడా రెడీ. Prasadam పులిహోర కూడా కలిపేశాను, కానీ వీడియో అయితే తీయలేదు. అప్పటికి ఇంకా లేట్ అయిపోతుంది, నేను తొమ్మిదిన్నర కల్లా చేయాలి చేయాలి అని చెప్పి ఇంకా వెంటనే రెడీ అయిపోయి అయితే వచ్చేసాను అనమాట. ఈ శారీ అయితే కట్టుకున్నానండి. ఇది తీసుకొని చాలా రోజులైంది, నాకు ఉన్నట్టు కూడా గుర్తులేదు. ఇంక ఈరోజు ఏం శారీ కట్టుకుందాం, నార్మల్ సిల్క్ శారీస్ అవి ఉంటే అవి ఎందుకులే, కొంచెం స్పెషల్గా పూజ చేసుకుంటున్నాం కదా, ఫ్యాన్సీ టైప్ ఏదన్నా ఉంటే బాగుండు అనిపించింది. సరేలే అని చెప్పేసి ఇంకా ఇదైతే కనిపించింది అనమాట. వెంటనే ఇంకా ఈ శారీ అయితే కట్టేసుకున్నాను. ఇది వచ్చేసి కొంచెం క్రషెడ్ శారీ అండి, దానివల్ల పళ్ళు అది కొంచెం సెట్ అవ్వలేదు. అండ్ నాకైతే బాగా అనిపించింది ఈ శారీ. నార్మల్గా ఆర్కే కలెక్షన్స్ ఉంటుంది కదా, ఆన్లైన్లో నేను ఎక్కువ షాపింగ్ చేస్తూ ఉంటా, బయట అయితే వెళ్ళను. నేను బొట్టు పెట్టుకొని ఉన్నానండి. ఇది స్టోన్ స్టిక్కర్ అవ్వడం వల్ల మీకు అంతగా కనిపించుండదు. సురేష్ గారు కూడా అదే అన్నారనమాట, బొట్టు అసలు కనిపించట్లేదు వీడియోలో అనేసరికి ఇంకా సరే కుంకుమ పెట్టుకోవడం మర్చిపోయాను కదా అని చెప్పేసి కుంకుమ అయితే పెట్టుకున్నాను. ఇంకా లౌక్య కూడా కొంచెం పెట్టేశాను. అండ్ అలాగే అమ్మవారి రూపు కూడా తీసుకున్నానండి.
నేను
అక్షయ తృతీయ ఇలాంటి ఫెస్టివల్స్కి అయితే కొనకపోయినా కానీ వరలక్ష్మి వ్రతంకి మాత్రం అమ్మవారి రూపు తీసుకోవడం అనేది ఫస్ట్ నుంచి అలవాటైపోయిందండి. ఒకటి రెండు సార్లు ఏమన్నా కొనలేదో ఏమో నాకు తెలీదు, లాస్ట్ ఇయర్ గుర్తులేదు. సో ప్రతిసారి కూడా వీలైనంత వరకు కొంటూ ఉంటా. ఈసారి కూడా కొందామా వద్దా అనుకుంటూ, సో తెలియకుండానే మీకు చాలాసార్లు చెప్పాను కదా, మనం అనుకుంటూనే ఉంటాం, గోల్డ్ రేట్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. మనకంటే ఇప్పుడు ప్రజెంట్ అంత అవసరం లేదులేండి. ఇంట్లో ఆడపిల్ల ఉన్నప్పుడు కంపల్సరీగా కూడా ఎప్పుడు అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తీసుకున్నాం అనుకోండి, ఆడపిల్లకి మనం ఖచ్చితంగా ఏదో ఒకటి పెడుతూ ఉంటాం కదా, ఆ టైంకి మనకి ఎక్కువ బర్డెన్ అవ్వకుండా ఉంటుంది. సరే ఖర్చులో ఖర్చు అన్న ఉద్దేశంతో నేనైతే ఒక అమ్మవారి రూపు అయితే తెప్పించుకున్నాను. ప్రతి ఇయర్ కూడా చేసుకుంటాను కదా, తీసివ్వండి ఎలాగోలా చేస్తానులే అని చెప్పేసి అమ్మవారి రూపు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా దాన్ని అయితే ఒక ఐదు పోగులు దారం వేసేసి అమ్మవారికి అలా అలంకరించేశాను. తర్వాత అయితే ఇంకా సురేష్ గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నానండి. నార్మల్గా పూజ అయిపోయిన తర్వాత తీసుకుంటారు, అండ్ పూజకు ముందు కూడా తీసుకుంటే మంచిది అని చెప్పేసి ఒక ప్రవచనంలో అయితే విన్నాను అనమాట. సరేలే అని చెప్పి గుర్తొచ్చింది వెంటనే, ఏమైంది తప్పేముందని చెప్పేసి ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకొని పూజలో అయితే కూర్చున్నాను.
నేను ఆయన కాళ్ళు మొక్కుతున్నానని సురేష్ గారి కంటే లౌక్యకి ఆశ్చర్యంగా ఉందండి. క్లాప్స్ కొడుతుందనమాట. కాళ్ళు మొక్కుతున్నావు, ఉండు ఉండు నేను వీడియో తీస్తానని చెప్పి అటున్న కెమెరాని తీసుకొచ్చి ఇటు చూపించిందనమాట. సో ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకొని ఇంకా పూజలు అయితే కూర్చున్నానండి. నాకు వీలైనంత వరకు ఇందాకే చెప్పాను కదా, ఒక పదిహేను నిమిషాలు అయితే నాకు వచ్చిన మంత్రాలు అయితే చదువుకున్నాను. ఏది బుక్స్ ఏమన్నా తీసుకొచ్చుకోవాలండి, ఏది చదువుకుంటే మంచిది అనేది నాకు చెప్పండి. కొంచెం తక్కువ టైంలో అయిపోయేలాగా.
అంటే
దేవుడికి కూడా టైం ఇవ్వలేవా అని మీరు అనుకోవచ్చు, అలా అని కాదండి. అంటే ఇంకా హడావిడిగా పిల్లలకి లంచ్ టైం అలాంటివి ఏదన్నా కొంచెం ప్రిపరేషన్స్ అనేవి కంటిన్యూస్గా ఉంటూ ఉంటాయి కాబట్టి అలాగే నాకు కూర్చునే టైం ఎక్కువ ఉండదు కాబట్టి సో ఆ ఉద్దేశంతో అడిగానే తప్ప దేవుడి దగ్గర కూర్చోలేక కాదు, ఇంకేం కాదు. దేవుడి దగ్గర మనము ఒక అర్ధ గంట గంట టైం స్పెండ్ చేయాలి అంటే అదృష్టం ఉండాలండి. అది కూడా ఒక పుణ్యం చేసుకుంటేనే వస్తుంది అనమాట అందరికీ. సో నేను అదే ఫీల్ అవుతాను, దేవుడి దగ్గరికి వెళ్ళాలన్నా గుడి గుడికి వెళ్ళాలన్నా. సో ఆ భగవంతుడు ఆజ్ఞ ఉండాలి అంటారు చూడండి, అలాగా. కాకపోతే దేవుడు ఎందుకో నాకు అంత ఆజ్ఞ ఇవ్వలేదు, కొంచెం మాత్రమే ఆజ్ఞ ఇచ్చాడు అనమాట. అంటే కొంచెం మాత్రమే టైం ఇచ్చాడు. మన ప్రమేయం ఏది ఉండదండి, ఏది జరిగినా కానీ దేవుడి నిర్ణయాన్ని నేను ఈ మధ్య రీసెంట్ టైమ్స్లో చాలా వరకు రియలైజ్ అయ్యాను. తర్వాత అయితే ఇంకా పూజ స్టార్ట్ చేశాను. రుత్విక్ని అయితే ఇప్పుడు లేపి ఇంకా స్నానానికి అయితే పంపించానండి. లౌక్యకి కూడా డ్రెస్ అయితే చేంజ్ చేశాను అనమాట. నార్మల్గా రెడీమేడ్లోనే అమెజాన్లో ఆర్డర్ చేశాను, బాగానే వచ్చింది. కానీ అంత కంఫర్టబుల్గా ఫీల్ అవ్వట్లేదు మనం కుట్టించిన వాటికంటే కూడాను. ఇక్కడ నేనేమో పూజ చేసుకుంటా ఉంటే వీళ్ళిద్దరు వీడియో తీస్తా కబుర్లాడుకుంటా ఉన్నారండి. ఇంకా ప్రసాదాలు నేను ఏవైతే చేశానో ఆ ప్రసాదాలు కూడా అమ్మవారికి అయితే పెట్టేసుకొని ఇంకా మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నాను. నా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా జరిగిందండి. సో మీ అందరూ ఎలా చేసుకున్నారు? మీ అందరికీ కూడా లక్ష్మీదేవి ఆశీస్సులు ఉండాలి. మీ అందరూ కూడా కుటుంబంతో చల్లగా సంతోషంగా ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలి అని, మీరు మనసులో ఏవైతే కోరికలు కోరుకుంటారో అవన్నీ కూడా నెరవేరాలి అని నా వీడియో చూస్తున్న వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అమ్మవారి తరపున.
నేను ఎక్కువ టైం అయితే
వీడియో షూట్ చేయలేదు, ఒక అంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది అండ్ ఫోన్లో కూడా స్టోరేజ్ మనకు అంత ఉండదు కాబట్టి నేను కొంచెం టైం ఒక ఐదు నిమిషాలు, ఒక రెండు నిమిషాలు, మూడు నిమిషాలు మాత్రమే క్లిప్స్ అయితే షూట్ చేశాను. మిగిలిన టైం అంతా కూడా సురేష్ గారు కూడా మంత్రాలు అవి చదవడం అలా ఇద్దరం కలిసి అయితే పూజ చేసుకున్నాం అనమాట. నాకు ఇక్కడ పూజ రూమ్ అయితే బాగా ఇరుకుగా అయిపోతుందండి. ఈసారి వినాయక చవితి అలాంటివి చేసుకున్నప్పుడు ఇటువైపు టీవీ యూనిట్ దగ్గర తూర్పు ఫేసింగ్ అలా పెట్టుకునేలాగా చూస్తాను. ఎందుకంటే ఇక్కడ పూజ చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా సోఫా జరిపాను అనుకోండి మెయిన్ డోర్ వైపు అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా కూర్చోవడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది ఇలాంటి పూజలప్పుడు.
చాలా
సో ఇంకా అమ్మవారి ఫోటో పెట్టినా కానీ, వినాయక చవితికి ఏదన్నా విగ్రహం పెట్టినా కానీ, సో ఈసారి ఏదైనా సెటప్ అయితే చేసుకుంటాను. ఇంకా టీవీలో అయితే అమ్మవారి రూపం కనిపిస్తుందండి టెంపుల్లో, అది చూడడానికి చాలా బాగుందనమాట. ఇంకా అలా చూస్తూ ఉండిపోయాను. ఇంకా తర్వాత అమ్మవారికి ధూపం వేసేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్ కొబ్బరికాయ కూడా కొట్టేసుకొని ఇంకా తర్వాత మన మనసులో కోరికలన్నీ కోరేసుకొని దాని తర్వాత అయితే ఇంకా హారతి అయితే ఇచ్చేసానండి.
ఇంకా తర్వాత అయితే ఇంకా అందరూ కలిసి దండం అయితే పెట్టేసుకొని ఇంకా అమ్మవారి బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నారండి. లౌక్యమ్మకి ఎందుకు గుంజిళ్ళు తీయాలనిపించిందంట. ఫస్ట్ రెండేమో తీస్తే లేదు లౌక్య లెవెన్ తీయాలి అనేసరికి అలా తీస్తూ ఉంది. సో ఇంకా లౌక్య డ్రెస్ అయితే ఇదండి, బాగుంది కదా కాంబినేషన్. అమెజాన్లో తీసుకున్నాను. కొంచెం క్వాలిటీ తక్కువ, కాకపోతే నాకు నైన్ హండ్రెడ్ పడింది అనమాట. ఆ మనీకి బెటర్ అనిపించింది. ప్రజెంట్ మనకి స్టిచ్చింగ్ కాస్టే చాలా ఎక్కువ ఉంటుంది కదా, ఫ్యాబ్రిక్ వర్క్ ఇవన్నీ అంటే బాగా అనిపించింది. ఇంకా ఆ టైంకి నాకు స్టిచ్చింగ్ చేసేంత టైం అది లేదు, అంటే వర్క్ ఏదన్నా వేసి తీసుకునేంత టైం లేదు. ఇంకా అందుకని అలా అయితే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. బాగానే ఉంది. అండ్ ఫైనల్గా ఇంకా మా పూజ అయితే ఇలా జరిగిందండి. ఇంకా టీవీలో అయితే అమ్మవారి వీడియో అది వస్తుంటే ఇంకా అలాగే ఒక ఐదు నిమిషాలు అయితే చూసేసి దాని తర్వాత అయితే ఇంకా టిఫిన్ తినేసామండి. పులిహోర అవి చేశాను కదా, అవి అయితే తినేసామన్నమాట. ఇంకా దీనికి కంటిన్యూషన్ బ్లాగ్ అయితే ఉందండి. ఇప్పటికే చాలా లెంతీ అయిపోయిందని షూట్ చేయలేదు. రేపటి బ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. చాలా విశేషాలు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.